అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. So యథావిధిగా ఈరోజు మనం మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాము. సో మొదటగా చూసుకున్నట్లయితే సో వెలుగు పేపర్ చూసుకుందాము. సో ప్రజాపాలన దరఖాస్తులు 1.25 కోట్లు. సో ముగిసిన మొదటి విడత గ్రామ సభలు, మహాలక్ష్మి, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ మంది అప్లై. కొత్త రేషన్ కార్డులు, ధరణి ఇతర సమస్యలపైన భారీగా అర్జీలు. ఈ నెల 17 కల్లా అప్లికేషన్లు కంప్యూటరైజేషన్. అప్లై చేసుకోని వాళ్ళు తహసీల్దార్, ఎంపీడీఓ ఆఫీసుల్లో చేసుకోవచ్చు. ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం. సో నిన్నటితోని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎప్పుడు వచ్చిందో వచ్చిన ఈ 6 గ్యారంటీలో భాగంగా సో ప్రజాపాలన అని చెప్పేసి డోర్ పెట్టు, ప్రజాపాలన అని చెప్పేసి దరఖాస్తులు అయితే మనకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో 6వ తారీఖు నిన్నటితోని అయితే లాస్ట్ కావడం జరిగింది. సో దానికి సంబంధించి తెలంగాణ స్టేట్ వైజ్గా దాదాపు 1,25,00,000 మంది దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగిందంట. సో మహాలక్ష్మి, గృహలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లకు ఎక్కువ మంది అప్లై చేసుకున్నారట. సో మెయిన్ నిజంగా చెప్పాలంటే ఇండ్లు లేక అసలు దాదాపు ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు ఎవ్వరికి కూడా అసలు అన్నో అక్కడ దరిద్రపు డబుల్ బెడ్రూమ్స్ అని పెట్టేసేసి ఏ ఊర్లో కూడా సరిగ్గా ఇవ్వలేకపోయారు. సో దానివల్ల చాలా మందికి ఇండ్లు లేక చాలా ఇబ్బందులు పడుతుండే. సో వాస్తవానికి కూడా నేను ఫస్టే అనుకున్నా, ఎక్కువ శాతం మంది అయితే ఫస్ట్ అయితే ఇల్లు పెడతారు. ఎందుకంటే ఈ double bedroom double bedroom double bedroom అని ఆశ చూపించి ఎన్నో అరాకొర కట్టి కొన్ని ఏరియాలు అయితే కట్టి అసలు పడబడిపోయినాయి వాళ్ళకి ఇవ్వకుండా. అది ప్రజలకి ఇవ్వలేదు, అటు డబ్బులు వేస్ట్ అయినాయి, వీళ్ళకి చెడ్డ పేరు వచ్చింది. వీళ్ళని సగం ముంచింది డబుల్ బెడ్రూమ్ ఇల్లే బీఆర్ఎస్ గవర్నమెంట్ని. సో ఎక్కువ శాతం అయితే ఇండ్లకు దరఖాస్తులు పెట్టుకున్నారు. తర్వాత మహాలక్ష్మి అంటే ఏంది, మహాలక్ష్మి అంటే ఏది నెలకు 2500 మహిళలకు ఇస్తారన్న పథకం అది. సో దాన్ని కూడా పెట్టుకోవడం జరిగిందంట. ఇందిరమ్మ ఇండ్లు ఎక్కువ మంది కొత్త రేషన్ కార్డులు, ధరణి ఇతర సమస్యలపై భారీగా అర్జీలు. వాస్తవానికి అసలు కొత్త రేషన్ కార్డులు అయితే ఎన్ని సంవత్సరాలు అవుతుందో అసలు అవి దాదాపు వాటి గురించి ఊసెత్తక బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే ఏదైతుందో అసలు ఆ రేషన్ కార్డులు అయితే ఎవరికి లేదు. సో వాటికి ఎక్కువ పెట్టుకురట. సో ఈ నెల 17 కల్లా, ఈ నెల 17వ తారీఖు కల్లా మొత్తం అప్లికేషన్లు మొత్తం కంప్యూటర్లో లెక్కి చేసేసి మన మొబైల్కు ఒక మనకు సంబంధించి నెంబర్ కూడా వస్తుందట, ఐడి నెంబరు, అప్లికేషన్ నెంబర్ వస్తుందట. సో దానికి ఇంతకుముందే చెప్పడం జరిగింది. ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం ఉంటుందట. సో ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళు ఏమీ అధైర్యపడాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి 4 నెలలకు ఒక్కొక్కసారి ఇట్లా ఒకేసారి పెడతారట. లేదు ఇంకెవరన్నా ఉంటే ఎంపీడీఓ ఆఫీసులకు, ఎంఆర్ఓ ఆఫీసులకు వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి కూడా అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. అలాంటి ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. సో చూద్దాం. ఎన్నికలకు ముందే నిధులన్నీ డ్రా చేసిండ్రు, రాష్ట్రాన్ని దివాలా చేయించిండ్రు. బీఆర్ఎస్ పై బట్టి ఫైర్. ఆర్థిక ఇబ్బందులున్న ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు ఇచ్చినాం, 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తాం, మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. మళ్ళా మొదలు పెట్టిరు. సో ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంతకుముందు ఏదైతే ఉందో కేసీఆర్ గారు, సో కేసీఆర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు సో మొత్తం ఎన్నికలకు ముందే ప్రజా డబ్బులు మొత్తం డ్రా చేసిరట, అంటే ఖర్చు పెట్టిరట. సో ఇప్పుడైతే ఏం లేదు, ఖజానా ఏం లేదు అని అంటురా. ఇక నేను కూడా మొత్తుకుంటా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి, కాంగ్రెస్ మా తెలంగాణ అంటే అప్పుల పాలైందట, మా తెలంగాణ అంటే దివాలా తీసిందట అని చెప్పుకుందాం. ఇక చెప్పుకొని మన డబ్బు మనం కొట్టుకుందాం. మా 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 ఇట్లా మా రాష్ట్రం అప్పుల పాలైందయ్యా, మా రాష్ట్రం దివాలా తీసిందయ్యా అని చెప్పుకుంటే తెలుసా. ఎన్నిసార్లు చెప్తారు ఊరికే అప్పులైనాయి దివాలా తీసినాయి, అప్పులైనాయి దివాలా తీసినాయి. నేను నాకు ఇవన్నీ కాదు, నేను ఈ సందర్భంగా ఒక్కటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి సరే ఊరికే అప్పులు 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 అంటారు కదా, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కదా, ఈ కాంగ్రెస్ పార్టీ అప్పులు చేయకుండా పరిపాలన కొనసాగించమని చెప్పు. వాళ్ళు అట్లా చేస్తే ప్రజలు వాళ్ళకు అసలు పాలాభిషేకం చేస్తారు. ఊరికే ఏముంటే అప్పులు అయినాయి అప్పులు అయినాయి అప్పులు అయినాయి అని అంటారు, చేసే చేసుకుంటూనే ఉంటుంటారు. మళ్ళీ ఊరికే అప్పులు అయినాయి ఎందుకు రాష్ట్రం పరువు తీసేస్తారు? ఒకటే వీళ్ళు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నుంచి తెలంగాణ భవన్లో కేసీఆర్ కార్యకర్తలు ప్రజలు అందుబాటులో ఉంటారు. హరీష్ రావు, మేము తెచ్చిన సంక్షేమ పథకాలను కాంగ్రెస్ సర్కార్ రద్దు చేస్తున్నది, ఏడాదిలోనే ప్రజలు తిరుగుబాటు తప్పదని కామెంట్. సో వచ్చే నెల జనవరి కదా ఇది, ఫిబ్రవరి నుంచి కేసీఆర్ గారు పాపం అధికారం పోగానే బాగా డిప్రెషన్లో పోయిండు. సో ఆ డిప్రెషన్తో పాటు కింద పడి దెబ్బ కూడా తగలడం జరిగింది. ఆ దెబ్బకు తొంటికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు ఇంట్లో బెడ్ రెస్ట్ తీసుకుంటున్నారు. వచ్చే నెల ఫిబ్రవరి నుంచి అందుబాటులోకి ఉంటాడట. చూసిరా ఓటమి అనేది ఎంత గుణపాఠం నేర్పిందో. అదే అధికారం ఉన్నప్పుడు అబ్బాబ్బాబ్బాబ్బా కనీసం వాళ్ళ ఎమ్మెల్యేలని వాళ్ళ మంత్రులనే గేట్ దాటనీయలేదట. సో ఓటమి అనేది ఏ రేంజ్లో బుద్ధి చెప్తుందో చూడు, ప్రజలు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మన చేతిలోనే ఉంది, ఎంతలా పోటుమోనుగానైనా సరే మన ఓటుతోనే పొగరు దింపొచ్చు.
ఎంతలా ఎమ్మెల్యే అయినా సరే, ఎంతలా మంత్రి అయినా సరే, ఎంతలా ముఖ్యమంత్రి అయినా సరే, ఎంతలా ప్రధానమంత్రి అయినా సరే, మనం మనల్ని పెట్టే ఇబ్బంది అన్నీ గుర్తుపెట్టుకొని మనం ఓటప్పుడు ఎవ్వరికైనా బుద్ధి చెప్పొచ్చు. ఒక్క ఓటు ఎంత ప్రభావితం చేసిందో చూడు. ఇప్పుడు నేనే రాజు నేనే మంత్రి అన్న ఊహల్లోకి వెళ్ళి కేసీఆర్ గారు ఎక్కడ ప్రతి నియోజకవర్గంలో ఎలాంటి సర్వే లేకుండా, ఎలాంటి ఎంక్వైరీ చేయించుకుంటా, ఏ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యేపై ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత అవినీతి ఉన్నది అని ఎలాంటిది కూడా ఎంక్వైరీ చేయకుండా, కేసీఆర్ అంటే కింగ్ మేకర్, కేసీఆర్ని చూసే ప్రజలు ఓట్లేస్తారు అనే ధీమాతోని ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పనికి మన వాళ్ళందరికీ బీఫామ్ ఇచ్చి సో ప్రజల చేతుల్లో ఇలా ఓడిపోయి మూల కూర్చుండు. That is vote power. ప్రజలు తలుసుకుంటే ఎంతలా మునగానైనా సరే తొక్కి పట్టి నారదీయచ్చు. ఇప్పుడు ఇదే జరిగిందని చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా చెప్తున్నా ఇది. ఎందుకంటే వాస్తవానికి చాలా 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 యాటిట్యూడ్. నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కాడికి, కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కాడికి పోయినా, కొంతమంది మంత్రుల కాడికి పోయినా, ఓరే వాళ్ళైతే వాళ్ళు చూపించే యాటిట్యూడు, వాళ్ళు చూపించే పొగరు నాకు అనిపించింది, ఇంత పొగరుంది వీళ్ళు, అసలు ప్రజలు ఏ విధంగా వీళ్ళ దగ్గరకు వస్తారు, వీళ్ళని ఏ విధంగా ప్రజలు విశ్వసిస్తారు, వీళ్ళకు ఏ విధంగా వచ్చేసారి ఎన్నికల్లో వీళ్ళకు ఓట్లు వేస్తారు రాబాయ్ అనుకున్నా నేను. ఖచ్చితంగా అదే జరిగింది. అంత పొగరు పనికిరాదు. మళ్ళీ ఏమైనా స్టేజీల మీద ఎక్కి ఈ బీఆర్ఎస్ నాయకులు అయితే ఇక స్టేజీ మీదకి ఎక్కి ఒకళ్ళ గురించి ఒకళ్ళు పొగుడుకోవడంలో మాత్రం దిట్ట, మాటలు చెప్పుల్లో మాత్రం మొనగాని దిట్ట. వీళ్ళు ఏం జరిగింది, మీ పొగరు, మీ యాటిట్యూడు మిమ్మల్నే నాశనం చేసి ఇవాళ చూడు ఇంటి నాలుగు గోడల మధ్యకు మిమ్మల్ని అంకితం చేసింది vote. That is vote power. So KCR గారు అయితే అందుబాటులో ఉంటారంటే రావాలి, వస్తేనే అర్థమైంది కదా. ఇప్పుడు ప్రజల పవర్ ఏందో, ఓట్ పవర్ ఏందో అర్థమైంది కదా. దిగి రావాలి, ఎంతలా మునగాడైనా సరే ప్రజల కాడికి దిగి రావాలి. సో పాలమూరు టెండర్లు రద్దు, 75,000 కోట్లు విలువైన పనులు క్యాన్సిల్, కొత్త టెండర్లు పిలవనున్న ప్రభుత్వం త్వరలోనే అధికారికంగా ప్రకటన చేసే ఛాన్స్. ఇవాళ సీఎం రేవంత్ అధ్యక్షతన ఇరిగేషన్ ప్రాజెక్టులపై రివ్యూ. సో పాలమూరు టెండర్లు అయితే ఇంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన పాలమూరు టెండర్లు అయితే రద్దు చేస్తున్నారట, కొత్త టెండర్లకు అయితే పిలుస్తారట. సో చూద్దాం. పరిశ్రమల అభివృద్ధికి 3 క్లస్టర్లు, 2050 నాటికి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలకు ఇండస్ట్రీ చేసి గ్రామాల్లో ఉన్న హైదరాబాద్ తరహా అభివృద్ధి లక్ష్యం సీఎం. 1000 నుంచి 3000 ఎకరాలకు ఫార్మా విలేజ్ ఫ్రెండ్లీ పారిశ్రామిక విధానంతో ముందుకు. గత ప్రభుత్వంలో నిరుద్యోగులను మేము భారంగా భావించాం, వారికి ప్రపంచంతో పోటీ పడేలా స్కిల్స్ నేర్పిస్తాం, అందరికీ అందుబాటులో ఉంటానని వెల్లడి. సిఐఐ ప్రతినిధులతో భేటీ. సో ఫ్రెండ్లీ పారిశ్రామిక విధానం అయితే తీసుకురావడం జరుగుతుందట ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఏదైతే ఉందో. సో నిరుద్యోగులను మేము భారంగా భావించామని అంటున్నారు. వాస్తవానికి నిరుద్యోగులకి చాలా నిరుద్యోగత ఉంది మన తెలంగాణలో. పరిశ్రమల ద్వారానైనా ఏ విధంగా జర ప్రజలకు ఈ ఉచిత స్కీముల అవసరం లేదు. మీరు నెల నెల గిన్ని పైసలు ఇస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము, ఆ భృతి ఇస్తాము, ఈ భృతి ఇస్తాము, ఇదేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒక 4 కంపెనీలు తీసుకొచ్చి ఆ కంపెనీలలో ఎవరి స్థాయికి ఎంత చదువుకురో వాళ్ళకు చిన్నపాటి ఉద్యోగాలు కల్పిస్తే వాళ్ళ బ్రతుకు వాళ్ళ బతుకుతారు. సో రేవంత్ రెడ్డి గారు కూడా అదే అంటారు. సో 2050 నాటికల్లా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ జరుగుతుందట. హైదరాబాద్లో గ్రామాల్లోనూ హైదరాబాద్ తరహాలో అభివృద్ధి లక్ష్యం అంట. 1000 నుంచి 3000 ఎకరాలు ఫార్మసిటీ ఫ్రెండ్లీ విధానం. గత ప్రభుత్వంలో నిరుద్యోగులు మేము భారంగా భావించాం, వారికి ప్రపంచంతో పోటీ పడే స్కిల్స్ నేర్పిస్తామంట. వాస్తవం ఎస్, స్కిల్స్ నేర్పించాలి. ఒకవేళ మన కాడ ఉద్యోగాలు లేకపోయినా వేరే బయటకైనా బతికే విధంగా స్కిల్స్ నేర్పిస్తే చాలు. సో ఈ రేవంత్ రెడ్డి గారు అయితే ఆ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. పాలనలో కొత్త మార్పు, నెల రోజుల్లోనే కీలక మార్పులు, అందరినీ కలుపుకోబోతున్న ముఖ్యమంత్రి. బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి బిజీ బిజీ, స్వేచ్ఛగా మంత్రుల రివ్యూలు, ప్రెస్ మీట్లు, జనం సమస్యలు తెలుసుకుంటున్న ఆఫీసర్లు, ప్రజాభవన్గా మారిన ప్రగతి భవన్, సామాన్యులకు ఎంట్రీ, ధర్నా చౌక్లను అందరికీ నిరసన తెలిపే హక్కు. సో వాస్తవానికైతే ఈ 4 రోజులు మాత్రం మంత్రులు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ బిజీ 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 బిజీ, ఎప్పుడు చూడు ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క పని మీద బిజీ బిజీ అయిపోయారు. సో వాస్తవానికి కూడా ఈ 6 గ్యారంటీల మీద అయితే ఫోకస్ పెట్టారు బాగా. సో ఎవరి బాధ్యతలు వాళ్ళే, ఎవరికి ఇచ్చే పని వాళ్ళకే. సో వాస్తవానికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇస్తే సీనియర్లు ఇబ్బంది పడతారేమో ఒక ఆరోపణలు అయితే గట్టిగా ఉండే. బట్ ఇప్పుడైతే అందరినీ కలుపుకుంటూ పని చేసుకుంటూ పోతున్నారంట రేవంత్ రెడ్డి గారు. సో ఇది ఈరోజు మన వెలుగు పేపరు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే నమస్తే తెలంగాణ చూసుకుందాం. రద్దుల బాటలు, మళ్ళీ జిల్లాల పునర్విభజన అధ్యయనానికి జ్యుడిషియల్ కమిషన్, సీఎం రేవంత్. కాంగ్రెస్ సర్కార్ రద్దుల పర్వం, బీసీ బంధు పథకాన్ని నిలిపేసిన ప్రభుత్వం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కాలువల టెండర్లు రద్దు చేయాలని నిర్ణయం. ఇప్పటికే ఆగిన దళిత బంధు, గృహలక్ష్మి ఎయిర్పోర్టుకు డైవర్ట్, మెట్రో లైన్ రద్దు, న్యూట్రిషన్ కేసీఆర్ కిట్టు కొనుగోళ్లు బంద్, ఫార్మాసిటీ రద్దు ప్రకటన తర్వాత వెనక్కి, సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులకు బ్రేకు, పెట్టుబడి సాయం పైన పరిమితికి యోచన. సో ఈ వాస్తవానికి నేను కూడా నిన్న కూడా ఇదే మనం మాట్లాడుకోవడం జరిగింది.
బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ దళిత బంధు, ఈ బీసీ బంధు, పాపం గృహలక్ష్మి వచ్చిన వాళ్ళు వాటి మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారండి. ఇవాళ కేసీఆర్ గారి మీద కోపంతోనో, కేటీఆర్ గారి మీద కోపంతో, వాళ్ళ మీద కోపంతో వాళ్ళ హయాంలో వచ్చిన పథకాలని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళ నోరు కొట్టకరి. ఇది స్పెషల్ రిక్వెస్ట్. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ అప్రూవ్డ్ అయిన వాళ్ళు, శాంక్షన్ అయిన వాళ్ళ పేర్లు వచ్చి, అయ్యా మీకు దళిత బంధు వచ్చింది, మీకు గృహలక్ష్మి వచ్చింది, మీకు బీసీ బంధు వచ్చింది అని వీళ్ళు ఈ దరిద్రపు బీఆర్ఎస్ గవర్నమెంట్ తీరా ఎలక్షన్ల ముంగలు ఈ దరిద్రాన్ని తీసుకొచ్చారు. వాళ్ళు వాటి కోసం ఎన్నో ఊహలు ఊహించుకొని, అమ్మయ్య నాకు దళిత బంధు వస్తే నేను ఈ బిజినెస్ పెట్టుకోవచ్చు, నేను ఇది కొనుక్కోవచ్చు, ఏదో సంథింగ్ అని వాళ్ళ ప్లానింగ్తో వాళ్ళు. దయచేసి ఈ దళితులకు అయినా బీసీలకైనా ఎవరికైనా సరే ఇది చాలా ముఖ్యమైన పథకం. సరే మీకు నచ్చకపోతే తర్వాత తీసేస్తారా, దాని స్థానంలో అది 10 లక్షలు విలువ గల ఇంకేదైనా దళితులకు ఉపయోగపడేది ఏదైనా పెడతారా? కానీ దయచేసి మీ ఫ్రస్ట్రేషన్లకు, మీ పగలకు, మీ కోపాలకి ప్రజల్ని బలి చేయొద్దు. ఇది మనం చెప్పేది. మొండి చెయ్యి తొండి నోరు, ఇదే కాంగ్రెస్ అసలు విధానం. అందుకే రోజుకో పథకం రద్దు. బీఆర్ఎస్ కేసీఆర్ పథకాలను రేవంత్ ఎత్తివేయడం దారుణం. దళిత బంధు మొత్తాన్ని పెంచమన్న వారు ఆపాలని ఉత్తర్వులు ఇవ్వడంలో అభ్యంతరం ఎంపీ. సీఎం నోటి వెంట వచ్చిన పదం జీవోతో సమానం. మాట మార్చడం సరికాదు, ఎమ్మెల్యే కడియం. సో అదే వాస్తవానికి ఇప్పుడు ఈ మార్పులు చేర్పులు చేయండి, కానీ రద్దు చేయడం అనేది కరెక్ట్ కాదు. రద్దు చేయకుండా మీరు పాలన సరే. వాస్తవానికి కూడా వాళ్ళేం కమిట్మెంట్ ఇవ్వలే. కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది మేము దళిత బంధు, ఆ బంధు, ఈ బంధు కొనసాగిస్తామని అయితే వాళ్ళైతే కమిట్మెంట్ ఇవ్వలేదు. సో చూద్దాం, వాళ్ళు 6 స్థానంలో దళితులను కానీ ఇంకా ఈ ఇంతకంటే ఎక్కువ ఏమన్నా ప్రజలు బాగుపడే పథకాలు, స్కీములు ఏమన్నా తీసుకొస్తే మంచిది, చాలా సంతోషం. త్వరలో జిల్లాల పర్యటనకు కేసీఆర్, ఫిబ్రవరిలో ప్రజల్లోకి గులాబీ బాస్. తెలంగాణ భవన్లో ప్రతి కార్యకర్తను కలుస్తారు. కక్ష సాధింపును ఎదుర్కొంటాం, ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు, పార్టీని సంస్థాగతంగా నిర్మిస్తాం, మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. జిల్లా మీటింగ్లట, జిల్లాల పర్యటన చేస్తారట కేసీఆర్ గారు. చేయాలి, జిల్లాల కాదు గల్లీల పర్యటన కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మీకు. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే మీద ఎంత అవినీతి ఉంది, ఏ ఎమ్మెల్యే మీద ఎంత ఇది ప్రజల్లో వ్యతిరేకత ఉందో మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీకు అసలైన ఒక రిపోర్ట్ వస్తుంది మీకు. అది కూడా ఓ బర్ర బర్ర మీ కాడ బీఫామ్ ఉన్నాయి కదా అని పనికి మళ్ళీ ఏదో వాళ్ళందరికీ బీఫామ్లు ఇచ్చి ఇలా గవర్నమెంట్ పోగొట్టుకుని మీరు.
హైదరాబాద్లో ఫార్ములా ఈ ఇక లేనట్టే. ఏబీబీ ఎఫ్ఐఏ అధికారిక ప్రకటన. రాష్ట్రం ప్రభుత్వం ఒప్పందం ఉల్లంఘన. రాష్ట్ర వ్యాప్తంగా స్తంభించిన పనులు. సిడిఎఫ్ ఎన్డిఎఫ్ పనులు నిలిపివేయాలని సర్కారు ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా 10,000 కోట్లు విలువైన అభివృద్ధి పనులకు బ్రేకు. శాఖల వారీగా వివరాల సేకరణ ప్రారంభం కాని పనుల రద్దు. పాలమూరులో ఉప సర్పంచ్ భర్త ఆత్మహత్య యత్నం. చేసిన పనికే ఆగని బిల్లు చెల్లింపులు నిలిపివేయాలని కాంగ్రెస్ నాయకులు ఒత్తిడి. జడ్చర్ల దవాఖానలో చికిత్స. ఇదే పాపం ఎందుకయ్యా అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకుల్ని ఇప్పుడు ఈ మధ్యలో అవిశ్వాస తీర్మానాలు, ఆ బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల్ని టార్చర్ పెట్టడాలు గీయొద్దు, ఈ కక్ష సాధింపులు వద్దు. అర్థమవుతుందా? వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీలో ఇదైతే లేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పాపం వాళ్ళు కక్ష సాధింపులు చేయడాలు, ఆ వేరే పార్టీలో ఉన్న సర్పంచులను, ఉప సర్పంచులను, ఇంకా what ever maybe ఎలాంటి వాళ్ళని కూడా కొంచెం అయితే ఇబ్బంది అయితే పెట్టలేదు, మరి ఇంత అయితే ఏం కాదు. సో ఇది తగ్గించుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్కే మంచిది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇది చదివినాం. ప్రజాపాలన దరఖాస్తు 1.25 కోట్లు. ముగిసిన గ్రామ సభలు సందేశాలతో అప్లికేషన్ల పర్వం పూర్తి. మామిడికి చలి తీవ్రత, కానరాని పూత. ఏం చేస్తాం పాపం. మంత్రిని తొలగించే విధానం గవర్నర్కు మంత్రిని తొలగించే అధికారం గవర్నర్కు లేదు. ముఖ్యమంత్రి ప్రతిపాదన లేకుండా కేబినెట్ సభ్యుని బర్తరఫ్ చేయలేరు. సెంథిల్ బాలాజీని తమిళనాడు గవర్నర్ తొలగించే కేసులో సుప్రీంకోర్టు స్పష్టీకరణ. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే కొత్త ఓటుకు 7.69 లక్షల దరఖాస్తులు, ముగిసిన నమోదు గడువు. లోక్సభ ఎన్నికలకు ఫిబ్రవరి 8న తుది జాబితా. ఓరి అమ్మ, జనవరి ఫిబ్రవరి నెల 8న తుది జాబితాట. సో 7,69,000 ఓట్లు అయితే కొత్తగా నమోదైందట. సో చూడాలి. బీసీ గురుకుల ఖాళీలకు దరఖాస్తులు. 6, 7, 8 తరగతుల్లో 4,000 సీట్లు భర్తీ ప్రక్రియ. విద్యార్థుల నుంచి దరఖాస్తులకు ఆహ్వానం. మే రెండో వారంలో పాలిసెట్. త్వరలో పరీక్ష తేదీన ప్రకటన. అడ్మిషన్లు పెంచేందుకు పాలిక్వెస్ట్ పేరిట ఉచిత శిక్షణ. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఈనాడు చూసుకున్నాం. వామో విమానం 5 కిలోమీటర్ల ఎత్తులో తలుపు ఊడిపోవడంతో ప్రయాణికుల గగ్గోలు. విమానం తలుపు ఊడిపోయిందట 5 కిలోమీటర్ల. వాళ్ళు మా ప్రాణాలను చేతిలో పెట్టుకున్నారు పాపం. ఆదిత్య విజయం. 3 క్లస్టర్లుగా పారిశ్రామిక అభివృద్ధి. 2050 నాటికి పారిశ్రామిక తెలంగాణ. పెట్టుబడుల కోసం mega master policy. So Lok Sabha ఎన్నికల బరిలోకి కేటీఆర్. మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ నుంచి పోటీకి అవకాశం. బారాస ఉన్నత స్థాయి వర్గాల్లో చర్చ. ఖచ్చితంగా ఉండాలి. ఇది కేటీఆర్ గారు నిలబడితేనే ఏమైనా.